యూపీఏ మాజీ చైర్మన్, కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు, ఆ పార్టీని ఇప్పటికీ అన్ని తానే అయి నడిపిస్తున్న sonia gandhi త్వరలో హైదరాబాద్ కు షిఫ్ట్ అవుతున్నారు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. కొన్నేళ్లుగా సోనియా క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆమెకి న్యూయార్క్ లో ట్రీట్మెంట్ కూడా జరిగింది. క్యాన్సర్ నుంచి కోలుకున్నప్పటికీ శారీరకంగా చాలా సమస్యలు ఉన్నాయి సోనియాకి. డెబ్బై ఏడేళ్ల సోనియాకు ప్రధానంగా ఊపిరితిత్తుల సమస్య కూడా ఉంది. ఆమె ఢిల్లీ లాంటి అతి భయంకరమైన కాలుష్య నగరంలో ఉండడం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదని పర్సనల్ డాక్టర్స్ సూచిస్తున్నారు. న్యూయార్క్ లో ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్లు కూడా ఇదే సలహా ఇచ్చారు. ఢిల్లీ కాలుష్యం ఇప్పటికే అన్ని పరిమితులు దాటిపోయింది. ఎన్ని చర్యలు తీసుకున్నా పరిస్థితి అదుపులోకి రావడం లేదు. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా ఢిల్లీ ముద్రపడింది. ఇలాంటి పరిస్థితుల్లో sonia gandhi ఢిల్లీలో ఉంటే పొల్యూషన్ వల్ల వ్యాధి మరింత ముదిరే అవకాశం ఉందని, ఏ రకంగానూ శ్రేయస్కరం కాదని డాక్టర్లు చెబుతున్నారు. అందుకే సోనియాని హైదరాబాద్ లేదా బెంగళూరుకు తరలించాలని rahul gandhi, ప్రియాంక గాంధీ ఆలోచిస్తున్నారు. బెంగళూరుతో పోల్చినప్పుడు హైదరాబాద్ అన్ని రకాలుగా సౌకర్యవంతంగా ఉంటుంది. బెంగళూరు కంటే కాలుష్యం కూడా హైదరాబాద్లో తక్కువ. ముఖ్యంగా నగర శివారులో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. అలాగే నగర ఉష్ణోగ్రతలు సమంగా ఉంటాయి. భయంకరమైన వేసవిలో కూడా ఎండ నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మించదు. సిటీకి చుట్టుపక్కల చాలా ఫామ్ హౌజులు కూడా ఉన్నాయి. సెక్యూరిటీ పరంగా కూడా ఇబ్బంది ఉండదు. అన్నింటికీ మించి ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. మొదటి నుంచి తెలంగాణపై సోనియాకు కాస్త ప్రత్యేక అభిమానం కూడా ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రియాంక, రాహుల్ సోనియా గాంధీని హైదరాబాద్లో ఉంచితేనే బెటర్ అనే అభిప్రాయంతో ఉన్నారు. మొదట హైదరాబాద్లో కాస్త సెటిల్ అయితే, ఆరోగ్యం కుదురు పడితే అవసరమైనప్పుడు ఢిల్లీకి వెళ్లి రావచ్చనే అభిప్రాయంతో కూడా సోనియా కుటుంబం ఉంది. దీనికి సంబంధించి స్థానిక అగ్రనేతలతో చర్చలు కూడా జరిగాయి. సోనియా సెక్యూరిటీకి సంబంధించి ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి కూడా చర్చించారు. అలాగే అందుబాటులో ఉండే డాక్టర్లు, ఇతర అవసరాల గురించి కూడా పరిశీలించారు. ఇక రేపో మాపో సోనియా కోసం ఒక ఇల్లు వెతకడం, కాంగ్రెస్ అధినేత్రిని హైదరాబాద్ తరలించడం జరగనుంది.